వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు janasenaparty నాయకుల మీద, కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల మీద కూడా పలు కేసులు పెట్టారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే తమ నాయకులకు సంబంధించి, కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ కేసుల మీద దృష్టి పెట్టారు. కానీ ఇంకా ఇంతవరకు జనసేన పార్టీకి సంబంధించిన నాయకుల మీద అలానే కార్యకర్తల మీద పెట్టిన కేసులపై పార్టీ ఇంతవరకు దృష్టి పెట్టలేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా చంద్రబాబు గారికి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కేసు చాలా ఇంపార్టెంట్ కేసు, కొన్ని వందల పేజీల కేసు. ఇమ్మీడియట్గా సిఐడి వాళ్ళు చిత్తశుద్ధిగా క్లీన్ చిట్ ఇచ్చేశారు. క్లీన్ చిట్ ఇచ్చేసారు. అదే సిఐడి చేతిలో పరకామణి కేసు, తొమ్మిది వందల డాలర్లు దొంగతనం జరిగిందని ఒక నిజాయితీ గల్ల బిడ్డ సతీష్ అనే వ్యక్తిని చంపేసినారు. ఈ కేసు ఈ రోజుకి కూడా సిఐడి వాళ్ళు పేజీలు కూడా వెనక్కి తిప్పల. సిఐడి రవిశంకర్ అయ్యర్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కేసు ఒక్క పేజీ జనరల్ కంపార్ట్మెంట్లో నెట్టుకుని చచ్చిపోలా. ఏ వన్ కోచ్లో ఉన్నాడు. ఏ వన్ కోచ్లో ఒక కర్చీఫ్, వైట్ కలర్ టవల్స్ ఉంటాయి చూడండి, అవి కూడా తీసుకెళ్ళకూడదు. అంత కేర్ఫుల్గా అటు ఒక మనిషి ఇటు ఒక మనిషి, మీ సీట్ ఇదేనా, మీ పేరు ఇదేనా, మీరు ఇక్కడే పడుకోండి, మీరు అటు ఇటు పోకూడదు, మీ ఫోన్లు జాగ్రత్త. అరే ఫోన్లు జాగ్రత్త అని చెప్పిపోయే పోలీసులు తిరిగే ఏ వన్ కోచ్లో ప్రాణాలు పోయినాయి సార్. ఒక నిజాయితీ గల బిడ్డ, వాడు అడగకుండా ఉన్నా బాగుండే, ఆ తల్లికి బిడ్డ ఉండేవాడు, ఆ భార్యకి భర్త ఉండేవాడు అని మనసు కనిపించింది సార్. అవి చేయాల్సిన వాళ్ళు ఇప్పుడు ఏదో కొంపలు మునిగిపోయినట్టు, కొంపలు మునిగిపోయినట్టు అర్జెంట్ అర్జెంట్ అనమాట, లేకపోతే అరెస్ట్ అయిపోతారేమో అన్నట్టుగా చిత్తశుద్ధిగా ఆయన కేసు మీద పెట్టిన శ్రద్ధ అమరావతి ఉద్యమంలో బలైపోయిన ఆడబిడ్డలు, దేశాలు దాటి వెళ్ళలేక వీసాలు పాస్పోర్ట్లు అవ్వక ఆగిపోయిన ఆడబిడ్డల మీద పెట్టచ్చు. ఇల్లు ఒళ్ళు గొల్ల చేసుకొని వాళ్ళు బయటికి రాలేకపోయారు, మీరు బయటికి రండి, ఉద్యమించండి, పోరాడండి అంటే బయటకు వచ్చి జస్ట్ ఈ కేసులన్నీ పంచాయతీ ఎన్నికల్లో నమోదైన కేసులండి. అవతలోడు పోటీ చేయమన్నా వాళ్ళ కార్యకర్తలు ఇబ్బంది పడతారని తెలియగలడు మనోడు మాత్రం మీరు హాకీ స్టిక్లా కర్రలా రెండురా చూసుకుందాం అన్నాడు. పాపం మన పోటుగాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ గొడవలు ఈ గొడవలు ఉండి ఇప్పుడు అవన్నీ ఎప్పుడు కేసులు తెలుసా? ఎలక్షన్ కేసులు కాదు, పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసిన కేసులు అవి. అప్పుడే దొంగతనం కేసులు, గంజాయి కేసులు, దొమ్మి కేసులు, అన్ని కేసులు ఆ ఇయర్లోనే ఆ మంత్లోనే ఆ ఎలక్షన్ కోసమే పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి నామినేషన్ వేసేవాడిని ఇల్లు దాటనివ్వకపోతే వాడు ఎక్కడెక్కడో తిరిగి వచ్చి నామినేషన్ వేసి అన్నా నేను వేసినానని ఖబర్దార్ అని సవాల్ వేసినోడు, కాళ్ళు ఎగరేసినోడు జనసైనికుడు. అప్పటికైనా రెండు చోట్ల ఓడిపోయాడు. అయినా సరే మేమున్నాము అని నిరూపించిన నా జన సైనికులు, వీర మహిళలు ఇప్పుడు చివరి బెంచ్లో వెనకాల కూర్చున్నారు. ఎప్పుడు పిలుస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు పిలుస్తారా అని. సో దయచేసి ఒకటే సార్, మీరు నాకేం మంచి చేయనక్కర్లా, నా చేతిలో విద్య ఉంది, నేను బతకగలను. పార్టీలో నాకేం పదవి ఏమనక్కర్లా, రెండేళ్ళు మూడేళ్ళు నాకొద్దు. నా ఆరోగ్యం అంతంత మాత్రం మీకు తెలుసు. మీరు నాగబాబు అడిగినాడు మొన్న, ఏం తల్లి నాకు చెప్పలేదని. అన్నకు చెప్పినానన్న, అన్నకు చెప్పినా పార్టీలో జాయిన్ అయినప్పుడే అన్నా నాకు పెద్ద పెద్ద సౌండ్లు వింటే నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, మీటింగులకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు నా గుండెల నొప్పి వచ్చేస్తున్నట్టు ఉంటుంది, ఇలా మైకులు పెట్టుకున్నప్పుడు ఆ ఏదైతే ఉంటుంది కదా కరెంటుకి సంబంధించిన అవి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక రోజంతా పని చేస్తే ఒక రెండు గంటలు చెవులు గట్టిగా మూసుకుని ఒక దగ్గర కూర్చునే పరిస్థితిలో ఉంటా. అంత హెల్త్ ఇబ్బందితో కూడా మూడు నాలుగు సంవత్సరాలు ఎలక్షన్ కోసం కష్టపడి పనిచేసినానే, ఇదేనా మీరు నన్ను అర్థం చేసుకుంది? కోవట్ట ఆ రోజు పార్టీలోకి పిలిచి మీరు ఎన్ని కోట్లు ఇచ్చినారు? మీకు అంత పని చేస్తే ఎన్ని కోట్లు ఇచ్చినారు? ఈరోజు వాళ్ళ వైపు ఏం మాట్లాడానని నా లాండ్ ఆర్డర్ నేను మాట్లాడా, వాళ్ళు పిలిచి కోట్లు ఇస్తారా? కోట్లు ఇస్తారా?
ప్యాకేజ్ ప్యాకేజీ కూడా ఇచ్చారని చెప్పేసి కూడా మీ మీద ఈ మధ్యకాలంలో బాగా మాట్లాడుతున్నారు.
సిగ్గులేదు సార్.
ఆ విషయాన్ని బాగా సోషల్ మీడియా ద్వారా కూడా ఎక్కువగా చేస్తున్నారు.
అవును సార్, ఆయనది నాది ఒకటే రక్తం, శ్రీకృష్ణదేవరాయల రక్తం. ఆయనకు బిరుదు ఊరికే పిలిచేవలా, శ్రీకృష్ణదేవరాయల వంశంలో పుట్టాడు కాబట్టి పిలిచి పట్టం కట్టి పదవినిచ్చారు. శ్రీకృష్ణదేవరాయలు బిరుదాంకితుడు. అదే రక్తం మాది. ఆయన ప్యాకేజ్ తీసుకుంటే మేము తీసుకున్నట్టే, ఆయనకి పేమెంట్ అందితే మేము మాకు అందినట్టే. అర్రే ఆయన్ని కొంటాడా నన్ను కొనడానికి? నన్ను కొనలేరు, ఆయన్ని కొనలేరు. ఇదే ఓపెన్ సీక్రెట్, వాళ్ళందరికీ తెలుసు, ఆయనకి తెలుసు, ఆయనకి తెలుసు. అరే ఆ ప్రభుత్వంలోనే మా అత్తగారు ఆ క్యాడర్లో ఉండి వాళ్ళు ఎన్నిసార్లు పిలిచి అరే అడగండి, విడదల రజనీ గారిని అడగండి, విడదల కుమారస్వామి గారిని అడగండి, లేకపోతే ఆ పార్టీలోకి పిలిచిన మిగతా వాళ్ళని అడగండి, వాళ్ళకే ఆశ్చర్యం అవుతుంది. దరిద్రులు కాకపోతే నీ మీద కోవటని ముద్ర వేసి వదులుకున్నారా అమ్మా అని అంటున్నారు వాళ్ళు అంటున్నారు. అరే అప్పుడే అరే ఎలక్షన్ మూమెంట్ మూడేళ్ళు నూట యాభై ఒక్క సీట్లు చేతిలో మనిషి ఉంది మాకు, అని మా ఊరు మొత్తం వైసీపీ, మేము వైసీపీ. ఎందుకు వచ్చినావు? నీకోసం వచ్చినావు. నీకోసం కూడా ఎందుకు వచ్చినావు తెలుసా? ఓపెన్, ఎవరేమనుకున్నా నా కులపోడు, నా కులపోడు అని గవర్నమెంట్ ఉద్యోగస్తుడి భార్య అయినా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న అత్త వైసీపీ ఎంపీడీసీ అయినా నా కులపోడు కష్టంలో ఉన్నాడని నీకోసం వస్తే ఈరోజు ఒక మొక్కొక్క మొరిగిందని నేను ప్యాకేజ్ తీసుకుంటానా? నువ్వు తీసుకున్నావు ప్యాకేజీ? నువ్వు ప్యాకేజ్ అనగానే చెప్పు చూపించినావు కదా.